క్యాన్సర్ వ్యాధిని అవగాహనతో అరికట్టవచ్చునని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహ నాయక్ తెలిపారు. మంగళవారం కాకినాడ జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో ఇంటింటికి వెళ్లి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. క్యాన్సర్ నిర్ధారణ అయినట్లయితే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరుగుతుందన్నారు. వారికి ఆధునిక వైద్య సదుపాయాలు అందించడం జరుగుతుందని తెలిపారు. క్యాన్సర్ వ్యాధి పట్ల భయపడవలసిన అవసరం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో cancer programme officer Prabhakar, cancer nodal officer doctor Rukmini, doctor Joshna, Shri Mounika తదితరులు పాల్గొన్నారు.
రెడీ చేసి అయిపోయిందా?
వస్తున్నారు బాబు, ఆయన ఎండలో ఉండలేకపోతున్నారు. ఆయన వెళ్ళిపోతే మనం తీసుకొచ్చరా.
ఆ! ఓకే.
ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. క్యాన్సర్ మీద అవగాహన కల్పించడానికి రామారావుపేట యూపీహెచ్సి నుంచి ర్యాలీ చేయడం జరిగింది నర్సింగ్ స్టూడెంట్స్ తోటి. అలానే మనకి క్యాన్సర్ మీద అవేర్నెస్ అనేది చాలా ముఖ్యం. ముందస్తుగా మనం పరీక్షలు చేయించుకున్నట్లయితే 100% క్యాన్సర్ని నివారించవచ్చు. ఇప్పుడు ప్రతి ఇంటింటికి ఆశా, ఏఎన్ఎం వెళ్ళి ప్రతి ఇంటిలో మేలు, ఫిమేలు 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి oral cancer, cervical cancer, breast cancer ఈ మూడింటి వల్ల ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో వాటిని స్క్రీన్ చేయడానికి ఇంటికే వెళ్ళి ఆశాలు, ఏఎన్ఎం స్క్రీన్ చేస్తూ ఉన్నారు. కొన్ని ప్రశ్నలు అడిగి వాళ్ళ యొక్క డేటాని, ఒక హౌస్ హోల్డ్ యొక్క డేటాని కలెక్ట్ చేస్తారు. దాని ప్రకారం సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో 3222 222 OP number జీజీహెచ్లో ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ పరీక్షలు చేయడానికి పెట్టడం జరిగింది. ప్రతి మంగళవారము అలానే గురువారం. సో పబ్లిక్ అందరూ కూడా క్యాన్సర్ మీద అవేర్నెస్ కలిగి ఉండాలి. అలానే పరిశుభ్రత పాటించాలి. సిగరెట్లు, మందు తాగడం తగ్గించుకోవాలి. వీటి వల్ల క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. అలానే కొన్ని ఏరియాల్లో మనకి చుట్ట కాలుస్తారు. అలానే అట్ట చుట్ట అది చాలా ప్రమాదకరమైనది, నోటి క్యాన్సర్ వస్తుంది. అలానే అసంక్రమ అంటే లైంగిక అసంకృతమైన అంటే మల్టిపుల్ పార్ట్నర్స్తో ఒక మన యొక్క జీవితం, లైఫ్, సెక్సువల్ లైఫ్ అనేది ప్రాపర్గా ఒక వ్యక్తితోనే గడపాలి. సో మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్ ఉన్నట్లయితే మనకి సర్వైకల్ క్యాన్సర్స్, యూట్రైన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అవగాహన కలిగి ఉండి ముందస్తుగా పరీక్షలు చేయించుకొని క్యాన్సర్ బారి నుంచి రక్షణ పొందుతారని కోరుకుంటున్నాను.